ఓం రుద్ర రుద్రదయా సింధో రుద్రాక్షాలంకృత ప్రభో భద్రమూర్తే ప్రభో స్వామిన్ పాహి మాం పరమేశ్వర. శివాయ గురవే నమః. ప్రియ భగవద్బంధువులారా, మనకి ప్రతి నెలలో అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రిగా, శివపర్వంగా మనందరం కూడా జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ మాసంలో వచ్చినటువంటి, ఈ నెలలో వచ్చినటువంటి మాస శివరాత్రి చాలా విశేషం. ఎందుకు అంటే కైలాసవాసి కవచ కపర్ది నీలలోహితుడు గరళకంఠుడు వ్యోమకేశుడు వ్యుక్తకేశుడు యొక్క జన్మ నక్షత్రమైన ఆర్ద్ర నక్షత్రంలో ఆర్ద్రయా రుద్ర ప్రథమానయేతి అని మనే మనకి అనేకమైనటువంటి వేదాలు చెబుతూ ఉన్నాయి. ఇటువంటి ఆర్ద్ర నక్షత్రంతో కూడిన మాస శివరాత్రి రావటం చాలా విశేషము అని మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. అసలు మాస శివరాత్రి అంటే ఏంటి అంటే, దీన్ని రాత్రి అని ఎందుకన్నారు? పరమాత్మ లింగ రూపంగా రాత్రి ఆవిర్భవించాడు కనుక లింగోద్భవం, లింగోద్భవ కాలం రాత్రి వేళ అయింది కనుక దీన్ని శివరాత్రిగా పిలిచారు. మనకి తెలిసింది ఒకటే శివరాత్రి, మాస శివరాత్రి లేదా మహాశివరాత్రి. కానీ మనకి చాలా ఉన్నాయి. నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, యోగ శివరాత్రి, మహాశివరాత్రి. ఇటువంటి పర్వాలన్నీ కూడా మనకి చెప్పబడ్డాయి. ఈ యొక్క ఆర్ద్ర నక్షత్రంతో కూడిన మాస శివరాత్రి నాడు శివ దర్శనం, శివాభిషేకం వల్ల సమస్తమైనటువంటి ఐశ్వర్యాన్ని ఈశ్వరుడు ఇస్తాడు. ఆ యొక్క ఐశ్వర్యం అంటే ఏంటి? డబ్బులు, మేడలు, బంగారం ఇవన్నీ కూడా కాదు. తృప్తి, సమగ్రత మనకి పరమేశ్వరుడు ఇస్తాడు. ఎందుకంటే ఒక ఇంటి నిండా తినుబండారాలు, డబ్బులు ఉన్నప్పటికీ కూడా జబ్బులు కూడా అలాగే ఉంటాయి. వాడి ఒంటి నిండా అనారోగ్యాలు ఉంటాయి, అవన్నీ తినలేడు వాడు. పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల మనకి ఏమొస్తుంది అంటే చక్కగా మనం పదార్థాన్ని తినగలుగుతాం, తిన్నది జీర్ణించుకోగలుగుతాం. గుప్పెడు బిళ్ళలు వేసుకుంటే కానీ నిద్ర పట్టనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అటువంటిది చక్కగా మనం మంచం మీద పడుకున్నా, కింద పడుకున్నా, ఎక్కడ పడుకున్నా సరే బ్రహ్మాండమైనటువంటి నిద్ర మనకి పడుతుంది. ఇదంతా దేని అనుగ్రహం, ఎవరి అనుగ్రహం అంటే ఈశ్వరుడి అనుగ్రహమే. అటువంటి ఈ యొక్క ఆర్ద్రా నక్షత్రంతో కూడిన మాస శివరాత్రి నాడు శివ దర్శనం, శివాభిషేకం వలన పుత్ర మిత్ర కళత్ర దాస దాసీజన విమల విజ్ఞాన సంపదను విశ్వేశ్వరుడు తప్పకుండా మనకి ప్రసాదిస్తాడు. శివ శివే.